Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో వినాయక చవితి రోజున స్వామివారికి ఎంతో ఇష్టకరమైన రవ్వ undrallu ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. వీటిని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అయితే ఈ రవ్వ undrallu ఎలా తయారు చేసుకోవాలో దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా దీనికోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకుంటామో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ని అందులో వేసుకోవాలి. ఇలా వాటర్ని వేసుకున్న తర్వాత అందులోకి one spoon salt, half spoon గీని కూడా వేసుకోవాలి. తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ దంచుకున్న మిరియాల పొడిని కూడా వేసుకోవాలి. అలాగే ఫోర్ అవర్స్ ముందు నానబెట్టుకున్న శనగపప్పును కూడా అందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆ వాటర్ని బాగా మరిగించుకోవాలి. తర్వాత అందులోకి వన్ కప్పు బియ్యపు రవ్వను తీసుకొని వేసుకోవాలి. ఇలా రవ్వను వేసుకున్న తర్వాత అది ఉండలు కట్టకుండా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దానిని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కొంతసేపటికి అది చిక్కబడుతూ ఉంటుందండి. కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అది పూర్తిగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దానిని కిందకి దించుకొని చల్లారబెట్టుకోవాలి. అది కాస్త చల్లారిన తర్వాత చేతికి కొంచెం వాటర్ అప్లై చేసుకొని వాటిని చిన్న చిన్న ముద్దలను తీసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చుట్టుకోవాలి. ఇదే ప్రాసెస్లో ఉండ్రాలన్నిటినీ కూడా తయారు చేసుకోవాలండి. అంతేనండి, స్వామివారికి ఎంతో ఇష్టకరమైన రవ్వ undrallu రెడీ. వీటిని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ఈ వినాయక చవితి రోజున ఈ రవ్వ ఉండ్రాళ్లను తయారు చేసుకొని చూడండి.